హలో! హాయ్ అండి. గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే హాలిడే ఇచ్చేశారు చిన్ను వాళ్ళకి. చక్కగా ఎక్కువ అంటే 2 డేస్ నుంచి వర్షం బాగా పడుతుందని ఈరోజైతే హాలిడే ఇచ్చారు. మామూలుగా అయితే ఈరోజు సాటర్డే కాబట్టి హాఫ్ డే చిన్నుకి. కానీ ఇంకా వర్షం పడుతుంది కదా ఎక్కువగా ఇంకా అనేసి హాలిడే ఇచ్చేశారు. మ్యాక్సిమం అన్ని స్కూల్స్కి ఇచ్చారు విజయవాడలో. ఇంకా స్టాఫ్కి అయితే ఉంటుంది కదండి. ఈరోజు ఇంకా ఆయన అయితే వెళ్ళారు. ఇస్తే బాగుండు అనిపించింది, ఎందుకంటే ఈరోజు ఆయనది బర్త్డే. కానీ మనం ఏం చేసేది మన చేతిలో లేదు కదా. ఇంకా తను వెళ్ళిపోయారు స్కూల్కి. ఇంకా 5 కల్లా వస్తారు. ఇంకా నేనైతే ఇంకా నిన్నటి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను ఈరోజు. అందరూ విష్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అయితే నిన్న చిన్నుకి సెన్స్ ఆర్గాన్ లెసన్ అంట. అయితే దాని గురించి చిన్నుకి ఆల్రెడీ లాస్ట్ టైము గుంటూరులో ఉన్నప్పుడు తను ఒక ప్రాజెక్ట్ చేసింది కదా, అప్పుడు సెన్స్ ఆర్గాన్సే కదా, ఇంకా తనకి అది బాగా వచ్చు. ఇంకా అది చేస్తాను డాడీ అని అంటే ఇంక సరేలే అని వాళ్ళ డాడీ అయితే అవుట్లైన్ వరకు గీసిస్తే తను మొత్తం డార్క్ చేసుకుని ఇంకా నేమ్స్ అది రాసుకుంది సెన్స్ ఆర్గాన్స్ గురించి. ఇంకా మార్నింగ్ పాపం నైట్ చెప్పింది, ఇంకా మాకు టైం లేక టైర్డ్ అయిపోయి చూసుకోలేదు. ఇంకా పిల్లలు ఏదైనా వాళ్ళు మర్చిపోరు కదా, ఇంకా మార్నింగ్ లేవగానే రెడీ అయిపోయి ఇంకా A4 sheet తెచ్చి వాళ్ళ డాడీకి ఇస్తే ఇంకా వాళ్ళ డాడీ అవుట్లైన్ వేసిస్తే ఇంకా చిన్ను అయితే ఇంకా డార్క్గా చేసుకుందనమాట.
Sense organs. This is my eyes. I see with my eyes. This is my nose. I smell with my nose. This is my tongue. I taste with my tongue. This is my ear. I hear with my ears. This is skin. I feel with my skin. Thank you. Namaste. భలే వచ్చింది కదా. మెహందీ వేస్తారా?
<laughs> అదొకటే తక్కువైంది. <laughs> మెహందీ అంట.
Today I'm telling about sense organs.
ఏది నాని ఒకసారి?
This is my eyes. Paper.
ఐస్కి అంతేనా అది?
నేను వేసాను అలా.
ఐస్కి అక్కడ.
నాకు వచ్చు.
సరే, చిన్న పని ఉంటే బయటకైతే వచ్చామన్నమాట. ఇక్కడ వీళ్ళు అక్క వాళ్ళు ఆఫీస్ పర్పస్లో ఒక గీజర్ అయితే తీసుకున్నారు.
కంపెనీ వచ్చి స్మిత్ అనుకుంటా. అయితే మినీ బోట్ SZS ఉంది కదా, దీని కెపాసిటీ వచ్చి 3 లీటర్స్ అనమాట. అంటే నాకు తెలిసి ఇప్పుడు ఒక చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. కలర్ వచ్చి వైట్ కలరు, నెట్ వెయిట్ వచ్చి 4.4 kgs అనమాట. దీని ఎంఆర్పి కూడా చూపిస్తాను చూడండి. 5600 అయితే ఎంఆర్పి వచ్చింది ఇక్కడ. కానీ ఇది మనకి ఎంత కాస్ట్ పడింది అనేది మీరు గెస్ చేసి కామెంట్ అయితే చేసేయండి నాకు. జస్ట్ మీరు కూడా తెలుసుకుంటారు అనేసి నేను కామెంట్ అయితే చేయమంటున్నాను. మీ ఇంట్రెస్ట్ని బట్టి కామెంట్ అయితే చేసేయండి. దీని వైట్ కలర్ కదా, నేను ఒకసారి ఓపెన్ చేసి చూసినప్పుడు అందులో ఇన్స్టాలేషన్స్కి కావాల్సిన ఉంటాయి కదా వైర్స్ అవి కూడా అవి ఉన్నాయన్నమాట. ఇంకా క్లోజ్ చేశాను. చాలా చక్కగా ఉంది. ఇది వెంట వెంటనే చక్కగా హీట్ అవుతుందంట. బాగుంది. చక్కగా సరిపోతుంది అనిపించింది. మాకు కూడా సరిపోతుంది, తీసుకుంటే ఇట్లాంటివి తీసుకోవచ్చు అని అనిపించింది. ఇప్పుడు ఉండే రెంట్ హౌస్లో వాళ్ళది గీజర్ ఉంది, వాండర్ వాళ్ళది, కానీ చాలా పెద్దది అది. నాకు తెలిసి ఇదైతే మాకు సరిపోతుంది అని అనిపించింది. ఎప్పుడైనా మనం ఫ్యూచర్లో తీసుకోవాలి అని అనుకున్నప్పుడు నాకు తీసుకోవాలనే ఉంది, తీసుకోవాలంటే ఇలాంటిది తీసుకోవాలనిపించింది అనమాట. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా స్నాక్స్ కోసం అయితే వచ్చాను, మోడర్న్కి వచ్చాను. ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. దట్టు పఫ్స్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. నాకు తెలిసి కర్రీ పఫ్, ఎగ్ పఫే, కానీ ఇక్కడ చికెన్, మష్రూము, పన్నీరు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా నేనైతే అవన్నీ కొత్తవి ఎందుకు ట్రై చేయడం అని ఎగ్ కర్రీ, సమోసా ఇవి పఫ్స్ తీసుకుని ఇంకా నేనైతే వచ్చేసాను. ఇంక ఇక్కడ ఏమంటారు కొత్త కొత్తవన్నీ కూడా చాలా చూశాను. నేను ఫస్ట్ టైం అనమాట, ఎప్పుడు అక్క వాళ్ళే తీసుకొస్తారు, ఇది తీసుకొస్తారు కదా. ఇప్పుడైతే చూడండి, చిన్ను అయితే మీకు ఒకటి మేడం కింద చేస్తుంది. ఒకసారి చూడండి వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నమస్తే.
Namaste. Good morning, everyone. Start the class. Good morning, everyone.
Good morning ma'am.
My name is Nitya, ma'am.
Okay.
Class. Yeah. Give me one. First letter A.
ఒరే రాయకూడదు దాని మీద.
A. Next, small letter A.
Okay, ఆపేసేసి explain చేయి.
Okay.
A for
First, no.
Sense organs, your letter. First letter, first eyes. This is what eyes. Then nose. Feel with and this is your sense organs. This is what? Eyes. Then see. Next, nose. Smell with my nose. Ears. I hear with my ears. This is skin. I feel with my skin. Next, tongue. I taste with my tongue. The next, spicy. What పేరు కంప్లీట్ అయింది. ఇవన్నీ మనం రాసేద్దాం. Any doubt? Sense organs నేర్చేసుకున్నాము. ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, నేను మీకు ట్రై చేస్తాను. ఈ వీడియో బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ కూడా కొట్టండి. Click the bell icon. I am doubt and sell you vote. Done. How are you guys? I am next video. Next video. Bye. ఈ డ్రెస్ నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.